Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము 34వ కీర్తన 18, 19 వచనాలు. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిలో నుండి ఆయన వారిని విడిపించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనస్సును విరిచేటువంటి అనేక మంది తిరుగుతూ ఉన్నారు. నీ మనస్సును నలగగొట్టేటువంటి వారు అనేక మంది తయారవుతూ ఉన్నారు ఈ సమయాలలో, ఈ అంచె దినములలో. కానీ ప్రభువారి యొక్క వాగ్దానం ఏంటి అనంటే, ఎవరైతే విరిగిన హృదయము కలిగి ఉన్నారో వారికి నేను సమీపముగా ఉన్నాను అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితములలో ఎవరైనా విరిగిన మనస్సు కలిగి ఉంటే, నలిగినటువంటి పరిస్థితుల్లో మీ జీవితము ఉంటే భయపడవద్దు. ఆయన మీకు సమీపముగా ఉన్నారు. ఆయన ఆ నలిగిన విరిగిన హృదయమును మనస్సును బాగు చేసి రక్షించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు మీ హృదయం విరిగింది, ఎందుకు మీ మనస్సు నలిగిపోయింది అనంటే నీతిగా బ్రతుకుతున్నారు కాబట్టి. నీతిమంతులకే అనేక ఆపదలు కలుగుతాయి. అయితే వాటన్నింటిలో నుండి దేవుడు నిన్ను విడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ శోధన కొద్ది కాలమే, ఈ పరీక్షలు కొద్ది కాలమే ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, నీతిని విడిచిపెట్టకు.
అనీతిమంతులను ఆరని అగ్నిలో వేసి కాల్చివేస్తారు. నీ మట్టుకు నీవైతే నీతిగానే జీవించు. ఎన్ని ఆపదలు నీకు వచ్చినా సరే నీతిని తప్పక నీవు జీవించినట్లయితే నీ ప్రతి ఆపద నుండి ఆయన కాచి కాపాడి సంరక్షించి నిన్ను ఆశీర్వదిస్తాను అని యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితిలో నీ హృదయం ఉందో, ఎవరు నీ హృదయాన్ని విరిచారో బాధపడకు, భయపడకు, వేదన చెందకు. ప్రభు దగ్గరే ఉండు, ప్రార్థనలోనే ఉండు, ప్రభువుని మాత్రమే వెంబడించు. ఇది మొదలుకునైనా నీ మనసు నలిగిపోదు, నీ మనసు సంతోషముగా ఉంటుంది, ప్రశాంతముగా ఉంటుంది, సమృద్ధిగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనను వెంబడించండి. శాంతిని సమాధానాన్ని ఆయన అనుగ్రహించి రక్షించేటువంటి దేవుడు. ఒకవేళ ఈ సమయంలో ఆయన్ను విడిచి ఏదైనా తొందరపాటులోనో తెలిసో తెలియకో ఏదైనా పొరపాటు చేసి విరిగిపోయినటువంటి హృదయం కలిగి ఉంటే, మీ మనస్సు నలిగిపోయి ఉంటే బాధపడకండి. ప్రభు మీకు వాగ్దానం ఇస్తున్నారు, మీరు నాకు దూరమైనా నేను మీకు సమీపముగా ఉన్నానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడని నీవు గమనించి ఈ క్షణమైనా ప్రభుకి సమీపముగా మరలారా. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆపద నుంచి తొలగిస్తారు, నిన్ను ఆశీర్వదించి గొప్ప చేసి అనేకులకు దీవెనకరముగా నిన్ను మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖనము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఏ పరిస్థితుల్లో వారి హృదయం విరిగిపోయి ఉందో నాయన, వారి మనస్సు నలిగిపోయి ఉందో ప్రభువా, మీరు సహాయము చేయండి. అయ్యా తండ్రి, మేమైతే దూరముగా ఉన్నాము, కానీ మీరు సమీపంగా ఉన్నటువంటి దేవుడవు ప్రభువా. నీవే మీ బిడ్డలను నాయన బాగు చేసి రక్షించి ప్రతి ఆపద నుండి తొలగించి ఆశీర్వదించమని, ఏ ఆపద వస్తుందని బిడ్డలు భయపడుచూ ఉన్నారో మీరే ఈ దినకాలం ఆపదలో నుండి తప్పించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని మీ బిడ్డలను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను నాయన. దేవా, మీరే మాకు దిక్కు నాయన, మీరే మాకు సమస్తము ప్రభువా, మీరే సహాయం చేసి మీ బిడ్డలను దీవించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.